జిల్లా టి నరసాపురం మండలం బొర్రంపాలెం, ముత్యాలమ్మపేట ఎర్రకాలువ జలాశయం వద్ద నివసించే మత్స్యకారుల నలభై కుటుంబాలు కొందరు వ్యక్తులు దాడికి గురై గ్రామానికి వచ్చి వారిపై చిత్రహింసలు చేశారని తెలిపారు. వెంటనే జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రికి చికిత్స కోసం తరలిబడిన వారు తరలించబడిన వారు అధికారులు తక్షణమే గ్రామానికి వచ్చి న్యాయం చేయాలని కోరారు.
మాకు ఆదరించండి, మాకు ఎవరు లేరండి ఇక్కడ. మేము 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 ఇక్కడే బ్రతికండి.
మాకు దిక్కు ఎవరు లేరండి. మేము దిక్కుముక్కు లేని కింద ఉన్నాము.
మాకు ఇన్ని ఇన్ని చేపలు అమ్ముకుంటా మేము బ్రతికే వాళ్ళమండి. మేము మాకంటే ఆధారం ఏమీ లేదయ్యా. మీరే మాకు మమ్మల్ని అందరినీ కాసి కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా ఇళ్ళ మీద పడి ఇల్లు పీకేశారని చెప్పాను.
మా ఇల్లు మా ఇల్లు కూడా మా బిడ్డల్ని మమ్మల్ని రక్షించమని కోరుతున్నామండి. మాకు ఆధారం ఏమీ లేదయ్యా. రెక్కాడితే డొక్కాడితే కూలి పనికి వెళ్ళలేమండి మేము. మమ్మల్ని అందరూ మమ్మల్ని మా ఇళ్ళకు వచ్చి కొట్టేశారయ్యా. మేము ఎందుకు రావాలయ్యా? మాట మాట అడిగితే మేము ఏం చెప్పుదుమో, ఏ తేడాయ్యా మేము చెప్పుదు.
చింపేశారండి, బట్టలు చింపేశారు, బట్టలు చింపేసి బట్టలు ఇచ్చుకుంటే ఎలాగొస్తామండి, చీరలు చింపేశారండి.
చీరలు చింపేశారయ్యా, ఈ చీరలు లాగేశారు, బట్టలు మార్చుకుని వచ్చామయ్యా.
అవి మార్చుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్కి చీరలు కట్టుకుని వచ్చాము.
పాదలయ్యా, పాలు ఈ పాలు ఇళ్ళు కొట్టేశారయ్యా.
కడుపు మీద తన్నేశారండి, మమ్మల్ని మీద గట్ట గుద్దేశారండి. ఒక రకంగా కాదండి, మమ్మల్ని చాలా బాధ పెట్టేస్తున్నారండి. మాకు మటుకు మీరు ఆదుకోకపోతే సావేనండి, మమ్మల్ని చంపేస్తారండి, మమ్మల్ని బతకనివ్వరండి.
మీరు అర్థమవుతుందండి.
మీరు వచ్చి రక్షిస్తారని అడుగుతున్నామండి. మేము చాలా కష్టపడుతూ ఉన్నామండి.